అందరికీ నమస్కారం అండి. ప్రతి ఒక్కరూ ఇంట్లో ప్రతిరోజు పూజలు చేసుకుంటూ ఉంటారు. పూజ పూర్తయిన తర్వాత ఎవరి శక్తిని బట్టి వాళ్ళు దేవుడికి నైవేద్యం పెడుతూ ఉంటారు. ఒక చిన్న బెల్లం ముక్క కానీ, పటిక బెల్లం పలుకులు కానీ, ఏదైనా అరటిపండు కానీ, శక్తి ఉన్నవాళ్ళు, అవకాశం ఉన్నవాళ్ళు ఇంట్లో తయారు చేసిన నైవేద్యం కానీ దేవుడికి పెడుతూ ఉంటారు. అయితే దేవుడికి ఏ పదార్థాన్ని నైవేద్యంగా పెడితే ఏ ఫలితాలు వస్తాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. నైవేద్యము అంటే మనం మనసా వాచ భక్తితో భగవంతునికి సమర్పించేది. జామపండుని వినాయకుడికి నైవేద్యంగా సమర్పించినట్లయితే పొట్టకు సంబంధించిన సమస్యలన్నీ కూడా దూరమైపోతాయి. లక్ష్మీదేవికి బెల్లంతో చేసిన పదార్థాలంటే చాలా ఇష్టము. అందువలన క్షీరాన్నము, తీయగా ఉండే పండ్లు నైవేద్యంగా పెట్టి తామర పువ్వులతో గనక పూజ చేసినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది. చదువుల తల్లి అయిన సరస్వతీదేవిని పూజించేటప్పుడు కిచడీని నైవేద్యంగా పెడితే పిల్లలకు మంచి బుద్ధి, ఉన్నతమైన చదువులు ప్రాప్తిస్తాయి. ప్రతి ఒక్కరికి ప్రతి సీజన్లో కూడా దొరికే పండు అరటిపండు. అరటిపండును కనుక దేవుళ్లకు నైవేద్యంగా పెడితే ఆగిపోయిన పనులన్నీ కూడా త్వరగా పూర్తవుతాయి. అలాగే అప్పుల బాధలన్నీ కూడా తొలగిపోతాయి. ఇక మనము నైవేద్యం పెట్టే వాటిలో చాలా ప్రాధాన్యత ఉన్నది కొబ్బరికాయ. కొబ్బరికాయను దేవునికి నైవేద్యంగా పెడితే పనులన్నీ కూడా చాలా త్వరగా సులభంగా పూర్తవుతాయి. అలాగే ఉద్యోగాలలో ఎలాంటి ఆటంకాలు రాకుండా, ఎలాంటి సమస్యలు రాకుండా ఉంటాయి. శ్రీకృష్ణుడిని పూజించేటప్పుడు అటుకులతో తయారు చేసిన తీపి పదార్థాలు, వెన్న నైవేద్యంగా పెట్టి తులసి దళాలతో పూజించినట్లయితే సకల కోరికలు నెరవేరుతాయి. వినాయకుడికి మామిడి పండు సమర్పించినట్లయితే ఇల్లు కట్టుకునే వారికి ఏదైనా సమస్యలు ఏర్పడితే ఆ సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. అలాగే ఎవరైనా డబ్బు ఇవ్వాల్సిన వాళ్ళు ఇంటికే తీసుకొచ్చి ఇవ్వాల్సిన డబ్బును ఇచ్చేస్తారు. లక్ష్మీ గణపతి హోమం చేయించి మామిడి పండును పూర్ణాహితిలో సమర్పిస్తే చిట్టీల వ్యవహారాలన్నీ కూడా చక్కబడతాయి. ఇష్టదైవానికి తేనె, మామిడి రసాలతో నైవేద్యం సమర్పించి దానిని అందరికీ పంచి మీరు కూడా స్వీకరించినట్లయితే విశేషమైన ఫలితాలు వస్తాయి. శివుడికి కొబ్బరికాయ, వెలగపండు, అరటిపండు నైవేద్యంగా పెట్టి మారేడు దళాలతో అర్చన చేస్తే శివుడి యొక్క అనుగ్రహము ఎప్పుడూ మీపైనే ఉంటుంది. కమలా పండ్లు దేవుడికి నైవేద్యంగా పెడితే చాలా కాలం పెండింగ్లో ఉన్న పనులన్నీ నెరవేరుతాయి. నమ్మకమైన వ్యక్తులు ముందుకొచ్చి మీకు సహాయపడతారు. అన్ని పనుల్లో కూడా విజయం లభిస్తుంది. సపోటా పండును నైవేద్యంగా పెట్టినట్లయితే వివాహ విషయంలో ఎదురయ్యే ఆటంకాలన్నీ తొలగిపోతాయి. వివాహం కాని వారికి తొందరగా వివాహము నిశ్చయమవుతుంది. దేవుడికి నేరేడు పండును నైవేద్యంగా పెడితే నిరుత్సాహము దూరమయ్యి చేసే పనిలో ఉత్సాహం పెరుగుతుంది. శనీశ్వరుడికి నేరేడు పండును నైవేద్యంగా పెడితే వెన్ను సంబంధించిన నొప్పులన్నీ కూడా మాయమవుతాయి.
విష్ణువుకు, శివుడికి నేరేడు పండ్లు నైవేద్యంగా పెట్టినట్లయితే అనేక మంచి ఫలితాలు వస్తాయి. ద్రాక్ష పండ్లు దేవుడికి ప్రసాదంగా పెట్టినట్లయితే ఇంట్లో ఆనందము, సంతోషము లభిస్తాయి. హనుమంతుడికి ఎర్రటి ధాన్యాలంటే చాలా ఇష్టము. ఎర్రటి కందిబేడలను నీటిలో తడిపి వాటిని బెల్లంతో కలిపి స్వామివారి ముందు నైవేద్యంగా పెట్టి తమలపాకులతో పూజ చేసినట్లయితే కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. అమ్మవారికి జామ పండును నైవేద్యంగా పెడితే చక్కెర వ్యాధుల నుంచి ఉపశమనం లభిస్తుంది. అలాగే సంతానం లేని వారికి సంతానము లభిస్తుంది. గణపతికి పంచామృత అభిషేకము చేసి జామ పండ్లను నైవేద్యంగా పెట్టినట్లయితే వ్యాపారాలన్నీ కూడా చాలా లాభసాటిగా సాగిపోతాయి. ఈ విధంగా మనము ఆయా రకాల పండ్లను భక్తి శ్రద్ధలతో దేవతలకు సమర్పిస్తే సకల శుభాలు కలుగుతాయి. పెట్టిన పండును కానీ ఏదైనా నైవేద్యాన్ని కానీ తప్పనిసరిగా తీసుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.